ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గుంటూరు జిల్లా అలాగే గుంటూరు తూర్పు నియోజకవర్గ తెలుగు యువత సభ్యులందరం ఈ పత్రికా విలేకరుల సమావేశానికి పెట్టడానికి ముఖ్య కారణం, గుంటూరు తూర్పు నియోజకవర్గంలో విచ్చలవిడిగా యువత విద్యార్థులు మత్తు పదార్థాలకు, ముఖ్యంగా గంజాయి అలాగే మత్తు పదార్థాలు, మారక ద్రవ్యాలకు బానిసలైపోయి ఉన్నారు. ఈ ఇష్యూ పైన గతంలో మా తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మొహమ్మద్ నసీర్ గారు కానివ్వండి, తెలుగు యువత గుంటూరు జిల్లా ఆధ్వర్యంలో మేము కానివ్వండి, వివిధ వివిధ దఫాలుగా గుంటూరు తూర్పు డిఎస్పీ గారికి కంప్లైంట్లు ఇచ్చాం, ఎస్పీ గారికి కంప్లైంట్లు ఇచ్చాం గతంలో. కానీ దురదృష్టం ఏంటంటే ఈ రకంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ప్రతి 10 మందిలో 4 లేదా 5 మత్తు పదార్థాలకు ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు. అది గంజాయి కావచ్చు, మారక ద్రవ్యాలు కావచ్చు, మత్తు పదార్థాలు కావచ్చు. ఈ మొత్తం తతంగానికి ముఖ్య కారణం, మెయిన్ హాట్స్పాట్ ఎవరంటే గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న గతంలో ఉన్న ముస్తాఫా గారు, వారి కుటుంబ సభ్యులకు సంబంధించిన వాళ్ళ బంధువులు. ఇది కొత్తగా మేము చెప్పేది కాదు, జగమెరిగిన సత్యం. గతంలో గుంటూరు జిల్లా ఎస్పీగా అమ్మిరెడ్డి గారు ఉన్నప్పుడు సాక్షాత్ గుంటూరు సిట్టింగ్ ఎమ్మెల్యే, 2 సార్లు గుంటూరు తూర్పు నియోజకవర్గ ప్రజలు ఆదరించిన ముస్తఫా గారు ఆయనకు సంబంధించిన గోడౌన్లోనే ఏదైతే అంటారు మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తి అని, మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తితో తన సొంత గోడౌన్లోనే గంజాయి తయారు చేసి, సొంత గోడౌన్లోనే గుట్కాలు అలాగే వివిధ మత్తు పదార్థాలు తయారు చేస్తున్నారని చెప్పి అప్పుడు రైడింగ్లో దొరకడం కూడా జరిగింది. తర్వాత ఒక గుంటూరు తూర్పుని కాదు, రాష్ట్రం మొత్తం మీద గతంలో అన్నపూర్ణగా ఉన్న ఆంధ్ర రాష్ట్రం, బియ్యం ఎగుమతుల్లో ప్రథమ స్థానంలో ఉన్న ఆంధ్ర రాష్ట్రం, అలాగే గుంటూరు ప్రధానంగా గుంటూరు చూసుకుంటామంటే అటు మిర్చి కానివ్వండి, కాటన్ కానివ్వండి, పొగాకు కమర్షియల్ క్రాప్కి 1,00,000 కోట్లు టర్న్ ఓవర్ గుంటూరు నుంచి జరుగుతూ ఉంటుంది. అంత పేరుగాంచిన గుంటూరుని ఈరోజు గంజాయికి అడ్డాగా మార్చేశారు. ప్రధానంగా గుంటూరు మొత్తం ఓవరాల్ టౌన్ కానివ్వండి, రూరల్లో చూసుకుంటే ఎక్కువ శాతం గంజాయి కానివ్వండి, మత్తు పదార్థాల వినియోగం కేవలం గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని సుద్దపల్లి డొంక కావచ్చు, అటు నెహ్రూ నగర్ కావచ్చు, అలాగే ఇటు ఆనందపేట వైపు కావచ్చు, శ్మశానాలు ఉంటాయి అటువైపు కావచ్చు, అటు ప్రధానంగా ఎక్కువ వినియోగం జరుగుతూ ఉంది. దీన్ని కట్టడి చేయడంలో పోలీస్ శాఖ ఎందుకు విఫలమవుతుంది అంటే వెనక అధికార పార్టీ నేతల అండదండలు ఉండబట్టే కదా. అధికార పార్టీ వైకాపా సంబంధించిన సాక్షాత్ శాసనసభ్యుడే తన బంధుమిత్రులతో ఈ తతంగం సాగిస్తున్నాడని చెప్పి పెద్ద ఎత్తున చిన్న పిల్లల్ని అడిగిన గుంటూరు తూర్పు నియోజకవర్గంలో చెప్తూ ఉంటారు.
ఇప్పుడే మా సోదరుడు చెప్తా ఉన్నాడు, అటు నెహ్రూ నగర్ వైపు ముస్తాఫా గారి బంధువే డైరెక్ట్గా గంజాయి అమ్ముతూ ఉంటాడంట. ఎవరు బయటికి వచ్చి మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు పరిస్థితి అని చెప్తా ఉన్నారు. అట్లాగే చూసుకుంటా ఉంటే ఈ రీసెంట్గా బొల్లాపల్లి టోల్గేట్ దగ్గర డ్రగ్స్కి సంబంధించిన వెహికల్ పట్టుకుంటే అది ఎవరిదండి? గుంటూరు తూర్పు నియోజకవర్గానికి సంబంధించిన ముస్తాఫా గారికి సంబంధించిన బంధువులని చెప్పి వార్తల్లో వచ్చినాయి. అది వాస్తవమే. అంటే ఇక్కడ గుంటూరు తూర్పు నియోజకవర్గ విజ్ఞులైన ప్రజలందరూ ఏమర్థం చేసుకోవాలంటే ఈ మొత్తం తతంగం వైకాపా పార్టీకి సంబంధించిన పెద్దల అండదండలతో జరుగుతూ ఉంది. గతంలో ఏ విధంగా అయితే అటు అనంతబాబు కావచ్చు, ఆ విధంగా అటు పక్క ఉన్న మరో సిట్టింగ్ ఎమ్మెల్యే కావచ్చు, ద్వారంపూడి, రకరకాల వ్యక్తులు అటు గంజాయికి డ్రగ్స్కి పెద్ద అడ్డాలుగా మారిపోయి ఉన్నారు, పెద్ద డాన్లుగా మారిపోయి ఉన్నారు. అదే స్ఫూర్తితో ఈ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో మరి ముస్తాఫా గారు ఎందుకని ఈ గంజాయి మత్తు పదార్థాలని మారక ద్రవ్యం కట్టడి చేయడంలో విఫలమయ్యారు? అంటే పరోక్షంగా మీ సహకారం ఉన్నట్టని మేము భావించాలా? ఇక్కడ ఏమర్థమైపోతా ఉందంటే సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్న వ్యక్తి ప్రజలచే ఎన్నుకోబడిన పాలకుడిగా శాసనసభ్యుడిగా రెండుసార్లు ప్రజలు గుర్తించి గౌరవిస్తే నువ్వు ప్రజలకు మంచి చేయాలా? ఏదో మంచినీళ్ళు క్యాన్లు పెడుతున్నానో, లేకపోతే వర్షాలప్పుడు కాలువలు దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగటము, ఏదో సమాజ సేవ చేస్తున్నట్టు నటించడం కాదు ముస్తాఫా గారు. మీరు మరో కరకట్ట కమలహాసన్లాగా మారిపోతూ ఉన్నారు. గతంలో చూసుకుంటా ఉంటే ఏ విధంగా మంగళగిరిలో ఉన్న ఆర్కే అనే వ్యక్తి ఏ విధంగా ఎన్నో నటనలు ఎన్నో కళాకారులకే స్ఫూర్తిగా నిలిచాడు. అదే స్ఫూర్తితో మీరు కూడా నెంబర్ 2గా మిగిలిపోతున్నారు. కానీ మీరు చేయాల్సింది ఏంటి? మీ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరినీ సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉంచాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. కానీ ఈరోజు చూసుకుంటా ఉంటే ఆ పరిస్థితి కనపట్ల. మీరు ఏదో మంచి చేస్తారు, వీళ్ళ బతుకులు బాగు చేస్తారని చెప్పి మీకు అధికారం కట్టబెట్టి మీకు మిమ్మల్ని ఎమ్మెల్యేగా చేస్తే మీరేం చేశారండి? ఈ గుంటూరు నియోజకవర్గ తూర్పులో ఎక్కువ క్రైమ్ రేట్ ఎందుకు జరుగుతూ ఉంది? మత్తు పదార్థాలకు మారక ద్రవ్యాలకు బానిసలైపోయిన వ్యక్తులు మత్తులో జోగుతూ ఆడపిల్లలపై అగాత్యాలు కావచ్చు, అట్లాగే దాడులు కావచ్చు, దారి దోపిడీలు కావచ్చు, ఎన్నో జరుగుతూ ఉంటాయి. కొన్ని బయటికి వస్తున్నాయి, కొన్ని బయటికి రాకుండా అధికార పార్టీ అండదండలతో మీడియా కూడా పక్కకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకుని ఆపుతూ ఉన్నారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, మీకు నిబద్ధత ఉంటే, మీకు నిజాయితీ ఉంటే ఇంకా నెల రోజులు టైం ఉంది, ఏరి పారేయండి ఈ గంజాయి అమ్మే వాళ్ళని, గంజాయి విక్రేతల్ని, గంజాయి డీలర్లని. ఈరోజు లిక్విడ్ స్టేట్లో అమ్ముతున్నారు, డైరెక్ట్గా గంజాయి అమ్ముతున్నారు, వివిధ రూపాల్లో ట్రాన్స్పోర్టేషన్లో స్మగ్లింగ్ చేసి తీసుకొస్తూ ఉన్నారు.
మరి దానికి ఎందుకు మీరు కట్టడి చేయలేకపోతా ఉన్నారు? అంటే గుంటూరు తూర్పు నియోజకవర్గ ప్రజలు ఏం భావించాలా? పరోక్షంగా మీకు మీ కుటుంబ సభ్యులకు హస్తం ఉందని భావించాలా? మీరు ఈ గంజాయిని, ఆ మత్తు పదార్థాలని మీరు కట్టడి చేయకుండా అడ్డుకుంటున్నారా? లేకపోతే పోలీస్ శాఖ ఎందుకు నిద్రపోతా ఉంది? ఎన్నోసార్లు మా నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రస్తుత గుంటూరు తూర్పు అభ్యర్థిగా ఉన్న నజీర్ అహ్మద్ గారు కావచ్చు, నేను తెలుగు యువత అధ్యక్షుడిగా నేను కావచ్చు, ఎన్నోసార్లు మొత్తుకున్నాం, ఎన్నోసార్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చాం, ఎస్పీ గారికి కంప్లైంట్లు ఇచ్చాం. ఒకప్పుడు ఎప్పుడో వచ్చిన కొత్తల్లో కొద్దిగా హడావుడి చేశారు. తర్వాత పోలీసు శాఖ కూడా భయపడుతున్నట్టు అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఎక్కడ వాళ్ళ పదవులు పోతాయో, ఎక్కడ వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తారో, ఎక్కడ వాళ్ళని వీఆర్లోకి పంపిస్తారో, ఈ అధికార పార్టీ ఎమ్మెల్యేకి ఎదురు ధైర్యం లేక, అధికార పార్టీ ఎమ్మెల్యేకి అడ్డు చెప్పలేక, వాళ్ళు చేస్తున్న దందాలకి, దోపిడీలకి, వ్యవహారాలకి, అవినీతికి అడ్డం చెప్పలేక నిమ్మక నీరెత్తినట్టు ఉంటున్నట్టు మనకు అర్థమైపోతూ ఉంది. ఇది విఘ్నులైన గుంటూరు తూర్పు నియోజకవర్గ ప్రజానీకం అందరూ గ్రహించాలని చెప్పి మీ ద్వారా, మీడియా సోదరుల ద్వారా నేను తెలుగు యువతగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే గంజాయి విక్రేతలు, డీలర్లు ఉన్నారో వాళ్ళందరినీ ఏరిపారండి, వాళ్ళపైన పీడీ యాక్ట్లు పెట్టండి, ఈ నెల రోజులు వాళ్ళు కనబడకుండా చేయండి, వాళ్ళ నగర బహిష్కరణ చేయాల్సిన బాధ్యత ఈ గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్న ముస్తాఫా గారి పైన, ఎవరైతే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారో నూరి ఫాతిమా గారి పైన కూడా ఉంటుందని చెప్పి తెలుగు యువతగా నేను మీ ద్వారా మేము గుర్తు చేస్తా ఉన్నా. అట్లాగే ఈ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ల్యాండు, శాండు, మైను, వైను పేరుతో రాజకీయ వ్యాపారం చేసుకుంటా ఉన్నాడు. పరిపాలన చేయకుండా ముందు జేబులో 10 రూపాయలు పెట్టి వెనక జేబులో 100 రూపాయలు దోచేసే విధానాన్ని అమలు చేస్తూ ప్రజలు మాట్లాడకుండా వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇస్తున్నామని చెప్పి ఒక అభూత కల్పనలోకి ఇదేదో సొంత జేబులో నుంచి ఇస్తున్నట్టు ఫీల్ అవుతున్నాడు. ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వం ప్రజలు వస్తున్న పన్నులపై కలెక్ట్ చేసి ఆ డబ్బుని ప్రజలకు అందజేస్తూ ఉంటారు. అట్లాగే ఇప్పుడు మనం చూసుకుంటా ఉంటే ఓ పక్క సంక్షేమ పథకాలు ఇస్తున్న వ్యక్తి ఓ పక్క ప్రతిదాని మీద పన్నులు పెంచుతూ ఉన్నాడు. అటు పెట్రోల్ మీద కావచ్చు, డీజిల్ మీద కావచ్చు, నిత్యావసర ధరల మీద కావచ్చు, ప్రతి దానిపైన పన్నులు. చివరికి సెలూన్లో కూడా, బార్బర్ షాప్లో కూడా మన జిఎస్టీ పడుతుందంటే మనకు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది మన డబ్బు, మన డబ్బుని తిరిగి మనకే ఇచ్చి తనేదో సొంత డబ్బు జేబులో తీసినట్టు మనల్ని అభూత కల్పనలో తీసుకెళ్ళి మాయ చేస్తూ ఉన్నాడు. ఇది మీరందరూ గ్రహించాలా? ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున ఇబ్బందులు పడ్డారు. అందులో అటు వ్యాపారులు కావచ్చు, ఇటు ముస్లిం మైనార్టీ సోదరులు, ముఖ్యంగా మైనార్టీల మీద దాడులు చేసిన మాట వాస్తవం కాదా? మా తూర్పు అధ్యక్షుడు తర్వాత మీకు చెప్తాడు ఏ విధంగా మైనార్టీపై దాడులు జరిగినాయి అనేది. వీటన్నిటిని ప్రజలు గ్రహించాలా? ఇది కేవలం ప్రజలను వాడుకొని రాజకీయ లబ్ధి కోసం వాడుకొని అధికారం వచ్చిన తర్వాత ఏరు దాటేదాకా ఏటి మల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న అనే విధంగా ముందుకు తీసుకెళ్తున్న విషయాన్ని కూడా మీ ద్వారా నేను గుంటూరు తూర్పు నియోజకవర్గ ప్రజానికానికి తెలియజేస్తా ఉన్నా. ప్రజలందరూ గ్రహించి ఈ రాష్ట్రానికి సుభిక్షమైన నాయకుడు, ఈ రాష్ట్రానికి ఎవరైతే మంచి చేస్తాడు, మన ముస్లిం మైనార్టీ సోదరులతో పాటు అటు వర్తక వ్యాపారులు, అన్ని వర్గాల ప్రజలకు ఎవరైతే న్యాయం చేస్తాడు, అటు సంపద సృష్టించి దాన్ని ఖర్చు పెట్టాలా. అప్పులు చేసి ఖర్చు పెట్టుకుంటే రేపు మన పరిస్థితి కూడా సొమాలియాలాగో శ్రీలంకలాగో అయిపోయే పరిస్థితి ఉందని గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి మనందరం రాష్ట్రానికి సుభిక్షంగా సంపద సృష్టికర్త అయిన చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఏదైనా నిగ్గదీసి అడగల ప్రశ్నించగల పవన్ కళ్యాణ్ గారిని, అలాగే నరేంద్ర మోడీ గారి సారథ్యంలో వస్తున్న ఎన్డీఏ కూటమిని మనందరం గెలిపించుకొని మన గుంటూరు తూర్పు నియోజకవర్గంతో పాటు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాల్సిన బాధ్యత ఏ విధంగా అయితే తిరోగమనంలోకి వెళ్ళిపోయిందో, ఈ రివర్స్ పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ కూడా రివర్స్ వెళ్ళిపోయింది, మన గుంటూరు కూడా గుంటలూరుగా రివర్స్ వెళ్ళిపోయింది. ఒకప్పుడు గుంటలూరుగా ఉన్న గుంటూరు గుంటూరుగా మారింది. తిరిగి ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత గుంటూరు అన్నాడు, చివరికి గుంటలూరుగా చేసేసాడు. కాబట్టి నేను మీ అందరినీ కోరుతుంది ఏంటంటే, ఈ రాష్ట్రంలో సుభిక్షమైన నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ జనసేన బీజేపీ కూటమిని ఈ ఒక్కసారి ఆదరించి ఒక అవకాశం ఇచ్చి గుంటూరు తూర్పు నియోజకవర్గంలో మొహమ్మద్ నసీర్ గారిని భారీ మెజారిటీతో గెలిపించి ఒక అవకాశం ఇచ్చి, ఎందుకంటే 2 సార్లు ముస్తఫా గారికి అవకాశం ఇస్తే ఏం జరిగిందో చూసాం. గుంటూరుని గంజాయికి అడ్డాగా మార్చేసి గుంటూరు తూర్పు నియోజకవర్గంలో మత్తు పదార్థాలకి మాదక ద్రవ్యాలకి అడ్డాగా మార్చేశారు. అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఒక యువకుడు ఉత్సాహవంతుడైన నజీర్ అహ్మద్ గారిని అధికారం ఇచ్చి పట్టం కట్టాలని మీ అందరినీ తెలుగు యువత తరపున కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు. చెప్పు, తూర్పులో ఏ విధంగా దాడులు జరిగాయి ముస్లింల మీద, ఏందని మొత్తం వివరంగా.
ఫోన్ నికాలా.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి తాను అధికారం చేపట్టినప్పటి నుంచి అనేక రకంగా విద్యార్థులకు కానీ యువకులు కానీ తన తప్పుడు దారులు పట్టిస్తున్న సందర్భాలు మనందరం చూసాం. జగన్మోహన్ రెడ్డి అధికారం ఎక్కినప్పటి నుంచి గంజాయిని అంటే గంజాయి వ్యవస్థని ఎట్లా ప్రోత్సహించాడో మన వైజాగ్లో అనేక సందర్భాల్లో చూసాం. వైజాగ్లో చూశారు, కొన్ని వందల ఎకరాల్లో గంజాయి తోటలు పెంచారు. అంటే ఈ గంజాయి మీద వచ్చే డబ్బుని తన జేబుల్లో నింపుకొని ఆ డబ్బుతో తన వ్యవస్థను మేనేజ్ చేసి అధికారం చేపట్టాలనుకుంటున్నాడు. నేను జగన్మోహన్ రెడ్డిని చెప్తున్నా, మీరు రానున్న రోజుల్లో కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కానీ యువతని ఏ రకంగా గంజాయి బానిస పట్టారో మేమందరం గమనించాం. అదేవిధంగా గుంటూరు తూర్పులో కూడా అనేక సార్లు ఇప్పుడే మా అధ్యక్షుడు రాయపాటి సాయికృష్ణ గారు చెప్పారు, మేము నసీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో తెలుగు యువత తరపున అనేక సార్లు ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి ఆనాడు సీఏ గారికి కూడా మేము కంప్లైంట్ ఇస్తే అతను కూడా ఇక్కడున్న ఎమ్మెల్యే గారి అనుచరులు డ్రగ్స్ మాఫియాలో దొరికితే ఆయన కూడా కేసు తీసుకోకుండా వాళ్ళని తప్పుదోవ పట్టించడం సందర్భంలో మా నసీర్ అహ్మద్ గారు ఎస్పీ గారు కంప్లైంట్ ఇస్తే తన్ని సస్పెండ్ చేసిన విషయం కూడా అందరు గమనించారు. అంటే మీరు ఇక్కడ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి, గుంటూరు తూర్పులో మొహమ్మద్ ముస్తఫా అనే వ్యక్తి ఏ రకంగా గంజాయిని వికృతి చేసి యువతని విద్యార్థుల్ని తప్పుదోవ పట్టిస్తున్నారో ఈ సందర్భంగా అందరు చేస్తున్నాం. మీరు గమనించారో లేదో, ఇక్కడ పద్మజ పెట్రోల్ బంక్ కాడ ఒక లేడీని, ఒక అమ్మాయిని అతి కిరాతకంగా గంజాయి తాగి పొడిచి చంపిన సందర్భాలు చూసాం. అదేవిధంగా గుంటూరు జిల్లాలోనే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద కూడా వైసీపీ దాడులు చేసిన వ్యక్తులు గంజాయి మత్తులోనే వచ్చారు. తెలీదా? నేను ఇదే సందర్భం అందరు చెప్తున్నా, ముస్తఫా అనే వ్యక్తి అనేక చోట్లగా గంజాయి వల్ల పట్టుబడితే కూడా ఎక్కడ బయటకు వచ్చి దీనికి నాకు సంబంధం లేదని చెప్పడు. జగన్మోహన్ రెడ్డి ముస్తఫా గారి గంజాయి ఆగడాలు అనేక మీద డబ్బులు వచ్చేటటువంటి దౌర్జన్యాలు చేస్తున్న విషయం గమనించి ఇక్కడ ముస్తఫా గారి వ్యక్తి ఓడిపోతారనే వాళ్ళ కూతుర్ని దింపారు. అంటే నసీర్ అహ్మద్ మీద గెలుపు తథ్యమని వాళ్ళకు కూడా తెలిసిపోయింది. ముస్తఫా గారు అయితే ఓడిపోతారు, వాళ్ళ కూతురు అయితే ఏమయ్యా మీ కూతురు మీ నాన్న ఒకటి కాదా అని ఈ సందర్భాన్ని నేను క్వశ్చన్ చేస్తున్నా. మీరు, మీ కూతురు, మీ కొడుకు, మీ భాగవతం అంతా గుంటూరు తూర్పు నియోజకవర్గం అందరికీ తెలుసు. మీరు చేస్తున్నటువంటి అన్యాయాలు, చిల్లర కొట్ల దగ్గర, దోపిడి బళ్ళ దగ్గర దౌర్జన్యాలు చేసి మీ వార్డు కార్పొరేటర్లు మా ముస్లింలో సంబంధించినటువంటి అది షాదీఖానాల దగ్గర అనేక వర్గ భూముల మీద అనేక చాలా ఈ ముస్తఫా అనే వ్యక్తి దోపిడీ చేసిన విషయాన్ని మా ఎమ్మెల్యే అభ్యర్థి, గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నసీర్ అహ్మద్ గారు ఖండిస్తే మీరు ఏ రోజు కూడా ఛాలెంజ్ స్వీకరించకుండా బయటికి రాకుండా ఇంట్లో దాక్కున్న సందర్భాన్ని మీ గుంటూరు నగర ప్రజలందరూ గమనించారు. నేను ఇదే సందర్భం ఒకటే తెలియజేసుకుంటున్నా, ఎందుకు మీరు గంజాయిని అరికట్టలేకపోతున్నారు? మేము ఛాలెంజ్ చేస్తున్నా, మేము రానున్నారు 20 రోజుల్లో గుంటూరు తూర్పులోనే కాదు రాష్ట్రంలోనే చంద్రబాబు అనే వ్యక్తి అధికారం ఎక్కబోతున్నారు. మేము ఛాలెంజ్ చేస్తున్నా, 3 నెలల్లోనే గంజాయి లేకుండా ఇక్కడ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో మొహమ్మద్ నసీర్ అహ్మద్ గారు నిరూపిస్తారు. ఛాలెంజ్ చేస్తున్నారు, చూసుకోండి మీరు. ఏ ఇంటిలో పది కూడా అక్క చెల్లెలమ్మలు, తాతలు భయపడద్దు. రాత్రిపూట గంజాయి తాగి మేము క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు చెప్పారా, గంజాయి తాగి నైట్ పూట బళ్ళు ఎక్కి వచ్చి ఇబ్బందులు పెడుతున్నారు. వీళ్ళ ప్రజలకు మేము హామీ ఇస్తున్నాం, 3 నెలలలో మీరు మొహమ్మద్ నసీర్ అహ్మద్ గారు ఒక్క అడుగు అభివృద్ధి వైపు వేయండి. చదువుకున్న వ్యక్తి, విద్యావంతుడు, తెలివితేటలు ఉన్నవాడు, సహాయం చేసే గుణం, మంచితనం అన్నీ ఉన్న వ్యక్తి నసీర్ అహ్మద్ గారు. అటు గంజాయి మీద సంపాదించే వ్యక్తి మొహమ్మద్ ముస్తా వాళ్ళ కుటుంబం. మీరే గమనించారు. గుంటూరు ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్న తెలుగు యువత తరఫున ఈ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నించున్న బట్టి మైనార్టీ నాయకుడు, మంచి వ్యక్తి, ఎమ్మెల్యే అభ్యర్థి నసీర్ అహ్మద్ గారిని గెలిపించుకోండి. ఇటు గుంటూరు తూర్పులో ఏ కుటుంబం కూడా గంజాయి తరఫున భయపడాల్సిన అవసరం లేదని ఈ సందర్భాన్ని తెలియజేస్తుంటూ ఈ అవకాశం ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో తెలుగు యువత సమక్షంలో వచ్చిన పెద్దలందరికీ పేరు పేరు నమస్కారం. జై తెలుగు యువత.
మాట్లాడమన్నా. ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో చూసుకుంటే 10:30 11 రాత్రిపూట ఎక్కడ బట్టినా కుర్రోళ్ళు విచ్చలవిడిగా తిరుగుతున్నారు. గంజాయి తాగుతూ ఎక్కడ పడితే అక్కడ బళ్ళల్లో పెట్రోల్ తీస్తూ ఎవరు కనిపిస్తే వాళ్ళ మీద దాడులు చేస్తూ ఎక్కడ దాకా అక్కర్లేదు. ఉదాహరణగా మా నెహ్రూ నగర్ చెప్తాను. నెహ్రూ నగర్లో పెట్రోలింగ్ సిబ్బంది ఏమవుతుంది, పోలీస్ పెట్రోలింగ్ సిబ్బంది 11 దాటితే కనపడట్లేదు. 11ంటికి ప్రజలు ఎప్పుడైతే 11 దాకా తిరుగుతారో అంతవటికి పెట్రోలింగ్ సిబ్బంది కనిపించి తర్వాత కనుమరుగైపోతున్నారు. ఈ కుర్రోళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కొంతమంది ఆటో డ్రైవర్లు అయితే డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరుకుతున్నారని చెప్పేసి మందు మానేసి గంజాయి వాడడం అనేది చాలా సందర్భాల్లో జరుగుతూ ఉంది. ఒక్కసారి మీరంతా పోలీస్ సిబ్బందికి ఒకటే కోరుకుంటున్నాను, నెహ్రూ నగర్, బుచ్చేతోట, సుద్దపల్లి డొంక, బాలాజీ నగర్ ఇలా వన్ టౌన్లో చాలా ఏరియాలు ఉన్నాయి. ఆ ఏరియాల్లో ఒక్కసారి మీరు 11 తర్వాత పెట్రోలింగ్ చెయ్యండి, ఒక నెల గస్తీ కాయండి. ఒక్క నెల గస్తీ కాస్తే మీకు ఎంతమంది కుర్రోళ్ళు, మీకు చిన్న చిన్న పిల్లలు, 14 నుంచి 18 ఏళ్ల వయసున్న పిల్లలు ఇళ్లల్లో పేరెంట్స్ మాట వినకుండా విచ్చలవిడిగా గంజాయి కొట్లమ్మట, రోడ్లమ్మట ఎక్కడ పడితే అక్కడ ఖాళీ స్థలాల్లో కూర్చొని గంజాయి తాగుతున్నారు. ఒక్కసారి అరికట్టండి. ఎందుకంటే అంబేద్కర్ గారు చెప్పారు, యువత ఈ రాష్ట్రానికి దేశానికి చాలా ఇంపార్టెంట్. ఈ యువతను కాపాడితే రానున్న రోజుల్లో మంచి విద్యావంతులు, నాయకులు, మేధావులు పుట్టే అవకాశం చాలా ఉంది. ఈ యువత ఇళ్ళో పేరెంట్స్ మాటని అంతగా లెక్క చేయకుండా చాలా పాడైపోతున్నారు. దారిలోకి పెట్టాల్సిన బాధ్యత ఒకటి తల్లిదండ్రులకి, గురువులకి, అలాగే రాజ్యాంగం ఇచ్చిన హక్కు పోలీసులది. దయచేసి పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ గుంటూరు తూర్పు నియోజకవర్గం వాటికి నాకు తెలుసు, నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి అంత పర్టికులర్గా గుంటూరు తూర్పు నియోజకవర్గం గురించి చెప్తున్నాను. దయచేసి ఒక్క నెల రోజులు గస్తీ కాయండి, చాలామంది యువత బాగుపడే అవకాశం ఉంటుంది. అలాగే విద్యావంతుడు, తెలివైన వ్యక్తి మా నజీర్ అన్న ఎటువంటి సమస్య ఉన్నా ముందుండి మాకు మా వెనకాలండి మీరు పోరాడండి, మేమున్నామని చెప్పి చాలా సందర్భాల్లో తెలియజేశారు. అలాగే మా పార్లమెంట్ తెలుగు యువత రావిపాటి సాయి గారు, అలాగే మా అధ్యక్షుడు అఫ్రోజ్ గారు, అందరూ కూడా పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. రానున్న రోజుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని అత్యంత మెజారిటీతో గెలిపించాలని, అలాగే ఈ గంజాయి ఎవరైతే సాగుకి అలాగే ప్రజలకి వెళ్ళడానికి తోడ్పాటు చేస్తున్నారో మహమ్మద్ ముస్తఫా గారి మీద కూడా కఠిన చర్యలు రానున్న రోజుల్లో తీసుకోవాలని, అలాగే నూరి ఫాతిమా గారు దయచేసి ఆలోచించండి, మీ ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు. చిన్న చిన్న పిల్లల భవిష్యత్తుని ఆగా చేసే మీ తండ్రి చేసే వ్యాపారాన్ని మీరు మీ పిల్లలు ప్రోత్సహిస్తున్నారు, మళ్ళీ ప్రజల్లోకి వచ్చి ఓటు అడుగుతున్నారు. ఇది చాలా తప్పు. దయచేసి యువతని నాశనం చెయ్యకండి. దయచేసి నజీర్ అన్నకు ఓటేయండి, తెలుగుదేశాన్ని గెలిపించండి.